నమస్తే అన్న, బిగ్ బాస్ చూస్తావా?
నమస్తే. నాది పేరు గుండు బాసు, నేను చూస్తా బిగ్గు బాసు. 8 బిగ్ బాస్ 8 8 అంట, అంటే శత్రువుదంట ఈసారి కప్పు.
ఓకే, ఈరోజు బిగ్ బాస్ స్టార్ట్ అయ్యి 18 రోజులైంది. ఈ రోజు గేమ్ మీకు ఎలా అనిపిస్తుంది?
కోడిగుడ్ల గేమా మంట రచ్చ కిర్రాకుంది. ఒక్కొక్కరు నీ అమ్మ తీసి అవతల పడేసుకుంటారు. గుడ్లను ఎట్లా ఇసిరేస్తున్నారో, బుట్టలను ఎట్లా దంతున్నారో, మనుషులు కూడా అట్లా ఇసిరేసేసుకుంటున్నారు. ఆడ స్విమ్మింగ్ పూల్ ఉన్నది పక్కన, అవి ఉన్నాయి ఇవి ఉన్నాయి. ఆడ పడితే కింద పడతాం, స్విమ్మింగ్ పూల్ లో పడితే ఈత రాకపోతే పైకి పోతాం. ఏం ఆలోచించట్లేరు. అమ్మాయిలు అయితే అసలు అబ్బాయికి తగ్గ అపూరి ఇచ్చేసారు అనమాట. ఫిజికల్ గా నెట్ అవతల పడేస్తున్నారు, అడ్డం నిలబడుతున్నారు, పోరా అని ఈ టైంలో నెట్టేస్తున్నారు. నిజంగా అబ్బాయిల కన్నా ఎక్కువ అమ్మాయిలకి ఏం బాగా నచ్చింది నాకు. యష్మి అయితే కిర్రా కాడింది కొడుకుల గేమ్ లో, ఫుల్ టఫ్ ఇచ్చింది అనమాట అబ్బాయిలకి, మస్తు అనిపించింది నాకు.
నిఖిల్ ఎలా ఆడుతున్నాడు?
నిఖిల్ ఇప్పటివరకు ఓడిపోలేదు కాబట్టి మాక్సిమం జెన్యున్ ఆడుతున్నాడు. అక్కడక్కడ వాళ్ళ టీం వాళ్ళు కన్నింగ్ చేసినా గానీ వాళ్ళకి సపోర్ట్ చేసేసుకుంటా తన టీంని అయితే పెంచుకుంటూ పోతున్నాడు. పర్వాలేదు అనిపిస్తుంది. చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నాయి కానీ నిఖిల్ అయితే టాప్ లో ఖచ్చితంగా వెళ్తాడు, పర్వాలేదు, స్టాండర్డ్ ఉన్నాడు.
పృథ్వీ, పృథ్వీ,
పృథ్వీ కొంచెం భూత పదాలు వాడుతున్నాడు, ఎఫ్ పదాలు అవి వాడద్దు. ఫిజికల్ గా అందరినీ అబ్బాయిలు అమ్మాయిలు ఏం చూడట్లేడు, తోసి అవతల పడేస్తున్నాడు. అది ఒకవేళ ఫిజికల్ గా ఏమైనా ఇబ్బందులు అయ్యి దెబ్బలు తగిలి అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ నీకు మైనస్ అయ్యే ఛాన్స్ ఉంటది. రెండు ఎఫర్ట్స్ వాడుతున్నావు, అది మైనస్ అయ్యే ఛాన్స్ ఉంటది. సో కంట్రోల్ గా మాట్లాడు, కంట్రోల్ గా ఆడు. నీకు ఎదుటోడు నిన్ను ఇబ్బంది పెడుతున్నాడు అనుకుంటున్నా వాడిని ఇబ్బంది పెట్టు.
సోనియా,
సోనియా కూడా పర్వాలేదు, కానీ అక్కడక్కడ కన్నింగ్ కనబడుతుంది. వాళ్ళ టీంకే ఫుల్ సపోర్ట్ చేస్తుంది. ఆడ ఎవరు బెస్ట్ ఉన్నారు, ఎవరు బెస్ట్ గా మాట్లాడినా ఆయన చెప్పాడు. తర్వాత పోయి మళ్ళీ సారీ చెప్పుకుంటున్నారు, ముద్దులు పెట్టుకుంటున్నారు, హగ్గులు ఇచ్చుకుంటున్నారు. ఏడిస్తే హగ్గు, నవ్వుతే హగ్గు, గెలిస్తే హగ్గు, ఓడిపోతే హగ్గు.
విష్ణుప్రియ,
విష్ణుప్రియ పర్వాలేదు, అక్కడక్కడ మంచి విషయాలు మాట్లాడుతుంది, అప్పుడప్పుడు జోకులు చేస్తా ఉంటది. మధ్య మధ్యన కన్నింగ్, కొడుకుల విషయంలో కన్నింగ్ కనబడదు. బాగా గెలిచినామని చెప్పేసి హి అని ఎగిలిన నవ్వింది.
నైనిక,
నైనిక ఫస్ట్ వీక్ సెకండ్ వీక్ చాలా బాగా అనిపించింది, మంచిగా టఫ్ ఇచ్చింది. ఈసారి ఎందుకో కొంచెం తేడాగానే ఉంది, డల్ అయిపోయింది నైనిక.
మరి సీత,
సీత గిర్రా దుమ్ము దులిపేస్తాంది, మస్తు ఆడుతుంది, మాటకు మాట చేతకు చేత అన్నట్టుగా మస్తు ట్రై చేస్తాంది.
అభయ్ నవీను,
అభయ్ నవీన్ రూల్స్ ప్రకారం పోతున్నాడు, సో ఆ విధంగా ఆయన ఆట డౌన్ అయిపోతుంది. రూల్స్ ప్రకారం పోతున్నాడు కాబట్టి ఆయనకు ఓటేయాలనిపించింది, ఓటేసిన నేను.
నబీలు,
నబీల్ పర్ఫెక్ట్ ఉండు కానీ వాడి ఆట బయటకు తీయనిస్తలేడు, బిగ్ బాస్ కంట్రోల్ చేసి పెట్టినట్టు అనే ఫీలింగ్ కలుగుతుంది. నబీల్ ఎంత మంచిగా ట్రై చేద్దామని చూసినా కానీ మిగతా టీం వాళ్ళు కానీ వాళ్ళ టీం వాళ్ళు కానీ సపోర్ట్ చేయట్లేదు సరిగా ఆయనకి.
ఓకే, ప్రేరణ,
ప్రేరణ ఆడుతున్నది కానీ ఆమెకే క్లారిటీ లేదు, మనకి ఎలా క్లారిటీ వస్తుంది? ఆ మాట ఆమెకే క్లారిటీ లేదు. ఎవరు ఎలా ఏంది అని డిసిజన్ తీసుకోలేకపోతుంది. ఎదుటోడు చెప్పిన వాళ్ళ టీం వాళ్ళు పక్కన టీం వాళ్ళు చెప్పిన మాటలు ఉంటుంది, మా చాలా నువ్వు అవుట్ అని ఉంటుంది. ఆమె పర్సనల్ గా డిసిజన్ తీసుకోలేని పరిస్థితిలో ఉంది ప్రస్తుతం ఆమె.
ఓం ఆదిత్య,
భూమాదిత్య వయసు వల్ల ఆవేశం ఆయాసం వస్తుంది. సో ఆయన పద్ధతిగా పోదామని చూస్తున్నాడు. పద్ధతిగా పోతే కష్టము, ఫిజికల్ టాస్క్ లో కూడా చాలా ఇబ్బంది అవుతుంది. ఆవేశం ఆయాసం వచ్చేస్తున్నట, అంటే ఉబ్బసం వచ్చేసి అని ఇలా భయపడుతుంటారు కదా, అటువంటి ఫీలింగ్ ఉన్నది ఆయనలో. సో మెంటల్ ఉపయోగించి మైండ్ గేమ్ తో ఆడితే ఫిజికల్ టాస్క్ ని ఏ విధంగా గెలవాలని అనుకుని ఆలోచిస్తే మాత్రం ఖచ్చితంగా టాప్ లోకి వస్తాడు, గెలవకపోవచ్చు.
ఇంకా లాస్ట్ మన యష్మి గౌడ.
యష్మి కూడా రచ్చ రచ్చ. నాకైతే ఇప్పటివరకు నార్మల్ గా అనిపించిన కానీ కోడిగుడ్ల విషయంలో మాత్రం కిర్రా కాడింది, రచ్చ చేసింది. అట్లనే ఉండాలి. కాకపోతే ఆమె ఎలిమినేషన్ ప్రాసెస్ లో ఉన్నది, ఎలిమినేషన్ అవుతుందేమో అనే ఫీలింగ్ కలుగుతుంది. ఉండాలనేది నేను కోరుకుంటున్నాను ఖచ్చితంగా.
ఫైనల్ గా విన్నర్ ఎవరు అవుతారని మీకు?
మాక్సిమం నిఖిల్ అయితే టాప్ లో ఉన్నాడు, నిఖిలే అయ్యే ఛాన్స్ ఉంది. మణికంఠ మరి కొంచెం సెంటిమెంట్ తో పోతున్నాడు. మణికంఠని మరి నాగార్జున గారు కూడా కొంచెం సపోర్ట్ చేస్తున్న ఫీలింగ్ కలుగుతుంది. మణికంఠని టాప్ లో తీసుకొచ్చి మణికంఠ చేతిలో పెట్టినా కప్పు ఆశ్చర్యపోనక్కర్లేదు. నెక్స్ట్ శేఖర్ బాషా మళ్ళీ రిటర్న్ వైల్డ్ కార్డ్ ద్వారా పోతారు అని అంటున్నారు. సో ఎంతవరకు నిజమో తెలియదు మనకు. పోతే మాత్రం శేఖర్ బాషా కుమ్మేస్తాడు.
Okay, thank you.